ఆకాశాన్ని అంటిన బహుళ అంతస్తుల అక్రమ నిర్మాణాలు చిటికెలో నేలపాలు. చెరువులను ఆక్రమించుకొని చేపట్టిన నిర్మాణాలను హైడ్రా కూల్చివేయటం మొదలుపెట్టింది. ప్రగతి నగర్ బాచుపల్లి ఎర్రకుంటలోని సర్వే నంబర్ 134లో 3 ఎకరాల విస్తీర్ణంలో చెరువు ఉండాలి. కానీ ఆ చెరువుని ఆక్రమించి చేపట్టిన కన్స్ట్రక్షన్ను హైడ్రా అధికారులు కూల్చివేయించారు. బాచుపల్లి మండలం ఎర్రకుంట చెరువును ఆక్రమించి అక్రమంగా బహుళంతస్తుల భవనాలు ఏకంగా పేకమేడల్లా కూలిపోయాయి. ఆక్రమణకు గురవుతున్న చెరువులని పలు పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలకు స్పందించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ బుధవారం ఆయా ప్రాంతాలను సందర్శించారు. వెంటనే అదే రోజు అర్ధరాత్రి గురువారం తెల్లవారుజామున భారీ క్రేన్ల సహాయంతో అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. అయితే ఈ భవనాంతస్తుల నిర్మాణాలకు ఎంతమంది అమాయకులు కాంట్రాక్టర్లను నమ్మి లక్షల్లో డబ్బులు దారపోశారని సంబంధిత అధికారులు ఆదిలోనే స్పందించి ఉంటే వారికి ఇంత నష్టం వాటిల్లేది కాదని, కావున కోట్లల్లో నష్టపోయిన బాధితులకు న్యాయం చేయడమే కాకుండా ఇప్పటి వరకు చోద్యం చూస్తూ అక్రమ నిర్మాణాల పట్ల అలసత్వం వహించిన అధికారులపై తక్షణమే చర్యలు చేపట్టాలని బాధితులు కోరుతున్నారు.